Hi friends, welcome back to Manasa Creations. ఇవాళ నేనైతే ఈ వీడియోలో మీ అందరికీ వాలంటీర్ వ్యవస్థ గురించి కొన్ని ప్రతిపాదనలు అయితే గవర్నమెంట్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అధికారుల నుంచి వీటిలో ఈ ప్రతిపాదనలో ముఖ్యంగా మనకు వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా, ఒకవేళ వాలంటీర్ వ్యవస్థకు కంటిన్యూ చేయాలంటే ప్రస్తుతానికి ఏ విధంగా అమలు చేస్తారు ఏంటి, ఇకపోతే మనకు ఇంతకు ముందే వయస్సు గురించి చెప్పడం జరిగింది. అలాగే డిగ్రీ అర్హత అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్పడం జరిగింది. అది ఇవన్నీ బయట వస్తున్న వాళ్ళ వార్తలు, వీటిలో ఎంతవరకు నిజం, ప్రజెంట్ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అనేదైతే ఈరోజు వచ్చిన ఆర్టికల్ ప్రకారం మనమైతే మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ప్రతి వాలంటీర్కి ఈ వీడియోని షేర్ చేయండి, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆర్టికల్ ప్రకారం ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి మనం 90% నమ్మొచ్చు. ఎందుకు ఆంధ్రజ్యోతిలో వచ్చిన న్యూస్ మనం నమ్మాలంటే, కూటమి ప్రభుత్వానికి ఇకపోతే ఏదైతే ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు అనే దినపత్రికలు అనేది ఫస్ట్ నుంచి ఎలక్షన్ టైం నుంచి కానీ అంతకు ముందు కానీ గత కొన్ని సంవత్సరాలుగా చాలా సపోర్టుగా ఉంది. ఈ న్యూస్ పేపర్స్ ఎందుకంటే ఎక్కువ గెలచడానికి భాగస్వాములైతే అయ్యాయి కాబట్టి ఇందులో వచ్చిన ఆర్టికల్ 90% అయితే నమ్మొచ్చు. సో ఇప్పుడు దీంట్లో వచ్చిన ప్రతిపాదనను బట్టి వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, ఒకవేళ ఉంటే వాళ్ళని ఏం చేద్దాం, సో ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఏం చేద్దాం అనేదైతే చూద్దాం. వాలంటరీ ఉద్యోగానికి నిర్దిష్ట కాల పరిమితికి తగ్గిద్దాం. సో గత ప్రభుత్వంలో వాలంటీర్ల వ్యవస్థ అనేది మనకి 5 సంవత్సరాలు అయితే ఉంచడం జరిగింది. 5 సంవత్సరాల్లో మనకి 5 సంవత్సరాలకి మనకి రెన్యువల్ అయితే చేయడం జరిగింది. కానీ వీళ్ళేం చేస్తున్నారు, ఈ 5 సంవత్సరాలు అనేది కాల పరిమిత తగ్గించి 3 సంవత్సరాలకు వాలంటీర్ వ్యవస్థ తీసుకునే విధంగా అయితే ఆలోచనలు చేస్తుంది. సో ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన ప్రకటన ప్రకారం 3 సంవత్సరాలకు మనం వాలంటీర్ వ్యవస్థ తగ్గిద్దాం. నెక్స్ట్ మనకి అంటే కొంతమంది చెప్తున్నారు కదా, ఏజ్ వచ్చింది ఖచ్చితంగా డిగ్రీ అనేది ఉండాలి. ఏజ్ అంటే గత ప్రభుత్వంలో మనం వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ వచ్చినప్పుడు 35 సంవత్సరాలు ఉన్న వాలంటీర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకి ఇప్పుడు 35 సంవత్సరాలు అనేవి కంప్లీట్ అయిపోతుంది. ఇలా అయిపోయినప్పుడు వీళ్ళు ప్రశ్నార్థకంగా మారి ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు మనకు 40 సంవత్సరాలు వచ్చాయి, ఇప్పుడు మేము ప్రజెంట్ వాలంటీర్గా కొనసాగొచ్చా అని ఇప్పటి వరకు అర్హత అనేది ఇకపోతే ఏజ్ అనేది ఎక్కడా రాలేదు. ఖచ్చితంగా ఈ క్వాలిఫికేషన్ అనేది ఉండేది. సో దాని గురించి క్లియర్గా జీవో గనక రిలీజ్ అయితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో ఏజ్ క్వాలిఫికేషన్ పక్కన పెడితే ఇక ఏం చేద్దాం, మనకు ప్రజెంట్ విలేజెస్లో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఇక్కడ మనకి ప్రతి వాలంటీర్కి, గ్రామ వాలంటీర్కి 50 ఇళ్ళు నుంచి 60 ఇండ్లు మధ్యలో అయితే తీసుకోవడం జరిగింది. ఇకపోతే వాలంటీర్లు ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో ఉందో ఇక్కడ వాలంటీర్లకి 50 నుంచి 100, 60, 70, మ్యాక్సిమం 70, 80 ఇళ్ళు మధ్యలో వాలంటీర్లకి అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఈ వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే ఉందో పూర్తిగా నేమ్ అనేది చేంజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. గ్రామ సేవక్ ఇకపోతే వార్డు సేవక్ అనే పేరు తీసుకునే ఆలోచనలో అయితే ఉంది. సో ఇంతకుముందు మనకి గ్రామ వాలంటీర్లు ఇకపోతే వార్డు వాలంటీర్లు అని ఉంది కదా. సో వాలంటీర్లు అనేది కాకుండా జస్ట్ గ్రామ సేవక్ ఇకపోతే వార్డు సేవక్ అనే పేరు తీసుకునే ఆలోచనలో ఉంది. అలాగే మనకు ఇంతకు ముందు అయితే 50 నుంచి 70 ఇళ్ళు మధ్యలో ఉన్నాయి కదా వాలంటీర్లకి, ఇప్పుడు మాత్రం కంప్లీట్గా 100 ఇళ్ళు మాత్రం కేటాయిస్తారు. ఇకపోతే ఇంతకుముందు 10 మందిని తీసుకునే ప్లేస్లో ఇప్పుడు కేవలం 6గురిని 4గురిని మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. 100 ఇళ్ళు అయితే ఖచ్చితంగా కేటాయిస్తారు. ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థనైతే తీసుకుని రావాలని అధికారులు గవర్నమెంట్ దగ్గరకైతే పంపించడం జరిగింది.
అధికారులు.
ఇది కానీ గవర్నమెంట్ నుంచి అయితే ఎక్కడా అఫీషియల్గా న్యూస్ రాలేదు. కానీ ఆంధ్రజ్యోతిలో మనకు వచ్చింది కాబట్టి గవర్నమెంట్కి ఆంధ్రజ్యోతికి అత్యంత సన్నిహితంగా ఉంటుంది కాబట్టి మనము 99% నమ్మొచ్చు. ఇదైతే ఈరోజు వివరాలు. Thank you friends.